నమస్తే అండి, నేను Padmaja Khandavalli. మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో దేశవాళీ దొండకాయలతోటి పల్లీలు వేసి జీలకర్ర కారం వేసిన వేపుడు చేసి చూపిందాం అనుకుంటున్నానండి. ఈ వేపుడు కోసం నేను ఈ టైపు దొండకాయలు తీసుకున్నాను. వేరే రకం దొండకాయలు కూడా మార్కెట్లో వస్తున్నాయి కదా, కానీ ఇవి చాలా బాగుంటాయండి టేస్ట్. ఇవి దేశవాళీ దొండకాయలు అనమాట. తీసుకున్న దొండకాయల్ని ఇలాగా చక్రాల్లాగా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. అలాగే ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై తయారు చేయడం కోసం స్టవ్ మీద మూకుడు పెట్టి తగినంత నూనె వేసిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. ఆ తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలిపి కొంచెం సేపు మూత పెడితే దొండకాయలు కొంచెం మగ్గుతాయండి. చాలామంది వేపుడు అనగానే ఎక్కువ ఆయిల్ వేసి చేయాలని అనుకుంటూ ఉంటారు, కానీ తక్కువ ఆయిల్తో కూడా మనం ఫ్రైలు చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టి మగ్గబెట్టడం వల్ల ఎక్కువ ఆయిల్ వేయవలసిన అవసరం ఉండదు. ఇప్పుడు కొంచెం ఉడికిపోయాయండి. ఆల్మోస్ట్ సగం వరకు కుక్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఇందులో వేసి వేయించాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇంకా మూత పెట్టవలసిన అవసరం లేదండి. ఇప్పుడు త్వరగానే వేగిపోతాయి ఉల్లిపాయలు. ఆల్మోస్ట్ దొండకాయలు వేగిపోయాయి కదా, ఇవి ఉల్లిపాయలు కూడా కొంచెం వేగిన తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీలు ఒక కప్పు వేస్తున్నాను. పల్లీలు వేయడం వలన చాలా కమ్మగా ఉంటుంది వేపుడు, మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి తినేటప్పుడు. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు వేయడం వలన చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అలాగే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రతి ఫ్రైలోనూ కొంచెం కరివేపాకు వేసుకుంటూ ఉంటే కొంచెం మనకి ఉపయోగపడుతుంది కదండి ఆరోగ్యానికి. చివరగా జీలకర్ర కారం వేస్తున్నానండి రుచికి సరిపడా. జీలకర్ర కారం రెసిపీ మన పాత వీడియోలో ఉంటుంది. వంకాయ జీలకర్ర కారం వేపుడు చేశాను. ఇది జీలకర్ర ఎండుమిర్చి ఉపయోగించి చేసి ప్రిజర్వ్ చేసుకుంటాం అనమాట జీలకర్ర కారం. ఇది కూరలో వాడుకుంటే బాగుంటుంది. దొండకాయ పల్లీల జీలకర్ర కారం వేపుడు రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలో చాలా బాగుంటుంది. సాంబారు, రసం, అలాగే మజ్జిగ పులుసు, మెంతి మజ్జిగ అలాంటి కాంబినేషన్ తోటి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. నమస్తే.